ఒక్కసారి విరాట్ రూపాన్ని చూపించాడు, దాన్ని బ్రహ్మగారు స్తుతించారని వర్ణించారు. వాల్మీకి బ్రహ్మగారు విరాట్ రూప స్తుతించాడు అని చూపించారు. రెండు కలుపుకోవాలి. అంటే రామచంద్రమూర్తి రావణ సంహారం తర్వాత ఇప్పుడు దేవతలు వచ్చినప్పుడు విరాట్ రూపాన్ని చూపించాడు. చూపించాడంటే మరి మిగిలిన వాళ్ళకి కనబడలేదే అంటే యుద్ధ భూమిలో ఆయన చూపిస్తూ అర్జునుడికి తప్ప ఇంకెవరికి కనబడలేదు. అలా స్వామి యొక్క విరాట్ రూపం బ్రహ్మాది దేవతలకు కనబడింది. ఇది ఎలాంటిదంటే రాముడు నారాయణుడు అయినప్పటికీ కూడా తన నారాయణత్వాన్ని లోపల ఉగ్గబట్టుకుని నరుడుగానే ప్రవర్తించాడు రావణ సంహారం వరకు. ఎందుకంటే నరుడుగా కొడితే గాని రావణుడు చావడు. చివరి వరకు నరుడు వలె ఉన్నాడు. ఎప్పుడైతే రావణుడు మరణించాడో హమ్మయ్య అనుకున్నాడు, ఆయన నారాయణత్వం పెల్లుబికి బయటకు వచ్చింది, అది విరాట్ రూపంగా కనబడిందండి. అది తెలుసుకోవాల్సిన రహస్యం. ఆ విరాట్ రూపం దర్శించిన వారు దేవతలు. ఈ దేవతలందరి ప్రతినిధిగా బ్రహ్మదేవుడు పితామహుడు ఆయన స్తుతిస్తాడు. అత్యద్భుతమైన స్తోత్రం చేశాడు. అంతా ఆయన తర్వాత శివుడు అంటాడు, అసలు నువ్వేమిటయ్యా ఈ పని చేయడం, సీతమ్మ అగ్నికి పంపడం ఏంటి, అసలు నువ్వెవరు, సీతమ్మ ఎవరు, నువ్వు సాక్షాన్ నారాయణుడవు, ఆమె సాక్షాన్ మహాలక్ష్మి అని అంటే రాముడు అంటున్నాడు. చాలా గొప్ప మాట చెప్పాడు. నన్ను నేను మనుష్యుడనే అనుకుంటున్నాను అన్నాడు రాముడు. అంటే శివుడు చెప్పింది అబద్ధం అంటున్నాడా రాముడు? అయితే రాముడు తాను విష్ణువుని తాను మర్చిపోయాడా? చాలా మంది అంటారు రాముడికి అసలు తాను విష్ణువుని మర్చిపోయాడండి. మనం మొదటే చెప్పుకున్నాం రాముడు మాయిదారి రాముడని. తాను విష్ణువుని తనకు తెలుసు, కానీ అచ్చంగా నరుడు వలె ప్రవర్తించాడు. ఈ మాటలో అర్థం ఏంటంటే నేను సీతమ్మ అగ్నిలోకి పంపడం విష్ణువు లక్ష్మిని పంపినట్టు పంపలేదు, రాముడు సీతను పంపినట్టు పంపాడు. అంటే నేను ఒక నరుడిగా, ఉత్తమమైన నరుడిగా, ఉత్తమమైన రాజుగా ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తిస్తున్నాను. మీరు నన్ను విష్ణువు విష్ణువు అంటున్నారు, సంతోషం. కానీ ఈ ప్రజలున్నారే వాళ్ళకి తెలియాలి నేను నరుని వలె ప్రవర్తించానని తెలిస్తేనే వాళ్ళు ఉత్తమ నరుడు ఎలా ఉండాలో నా దగ్గర నేర్చుకుంటారు. లేకపోతే రాముడు ధర్మం చేసినట్టు ఆయన విష్ణువు కనుక చేసినట్టే మేము చేయగలమా అంటారు. కనుక నేను నరుని వలె ప్రవర్తిస్తూ ధర్మాన్ని నిలబెట్టాను. ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం అన్నాడు ఇక్కడ. అప్పుడు పరమేశ్వరుడు సంతోషించాడు. ఎవరి దివ్యధామాలకి వాళ్ళు చేరుకునే ముందుగా ఆశ్చర్యకరంగా అగ్నిహోత్రం నుంచి అమ్మవారిని ఒక పద్మం పట్టుకొచ్చినట్టుగా పట్టుకొచ్చాడు అగ్నిభట్టారకుడు. తీసుకొచ్చి రామచంద్రమూర్తికి చెప్తున్నాడు, సీతమ్మ అత్యంత పవిత్రురాలు, ఆవిడ శంకించవలసింది లేదు. ఆమెకు అగ్ని పరీక్ష అన్నారు కానీ ఇది సీతమ్మకి అగ్ని పరీక్ష కాదు, అగ్నికి అగ్ని పరీక్ష అన్నాడు. చాలా గొప్ప విషయం ఇక్కడ. ఎందుకంటే కర్రో చమురో ఏదో ఉంటే గాని మండలేని వాడిని నేను, కర్రా చమురు ఏది అవసరం లేకుండా మండే అగ్ని ఆవిడ. ఇది చాలా గొప్ప రహస్యం. అందుకే విశ్వనాథ వారి గొప్ప పదం వాడతారు ఇక్కడ, అనింధనాగ్ని అన్నాడు ఇక్కడ. అనింధనాగ్ని అంటే ఇంధనములు అవసరం లేకుండా జ్వలించేది. ఇంధనాగ్ని అంటే కర్రో కట్టో నూనో నెయ్యో వేసి మండించేది. అప్పుడు కట్టిపోతే అగ్నిపోతుంది. కానీ అనింధనాగ్ని ఏదో అవసరం ఉంటే గాని జ్వలించడం కాదు, నిరంతరం జ్వలిస్తూ ఉంటుంది సహజ తేజస్సుతో. అందుకే ఆ తల్లి అనింధనాగ్ని. ఆ తల్లి ప్రవేశిస్తున్నప్పుడు ఆమె తేజస్సు నేను భరించలేకపోయానయ్యా, ఆవిడ అనుగ్రహించింది గనక నేను భరించగలిగాను. ఇప్పుడు శుద్ధురాలు అని ఇచ్చాడు. ఆ చెప్పేటప్పుడు మొత్తం అక్కడ ఉన్నారు చాలా మంది మహావీరులు, అందరూ చూస్తున్నారు, దేవతలు, ఋషులు. అందుకే దగ్గరుండమన్నాడు రాముడు, దూరంగా వెళ్ళకండి, ఇక్కడ ఏం జరుగుతుందో మీ అందరికీ తెలియాలన్నాడు. అది ఇక్కడ ఎందుకంటే వీళ్ళే వెళ్ళి టామ్ టామ్ చేస్తారు అక్కడికి. ఇవాళ మన దగ్గరకు వచ్చి చప్పట్లు కొట్టినా తర్వాత వెళ్ళి టామ్ టామ్ చేసేవాళ్ళు వీళ్ళే అని తెలుసు రాముడికి. అందుకే దగ్గర ఉన్నటువంటి మొత్తం వానర వీరులు, రాక్షస వీరులు, ఇతర ప్రముఖులు అందరూ వింటూ ఉంటే దేవతల ఋషుల సాక్షిగా, ఎందుకంటే దేవతల ఋషుల సాక్షిగా జరిగితే వాళ్ళు మానవ బుద్ధుల్ని ప్రేరేపించి అప లేకుండా కాపాడగలరు. ఇది తెలుసుకోవాల్సింది. ఈ విధంగా రామచంద్రమూర్తి ఎప్పుడైతే సీతమ్మ వెలికి వచ్చిందో అప్పుడు తన ప్రక్కన ఆ తల్లిని కూర్చోబెట్టుకుని అందరూ వింటూ ఉండగా రామచంద్రమూర్తి ఆనందంగా అంటున్నాడు. అప్పుడు రాముడు ఎలా ఉన్నాడు? దధ్యౌ ముహూర్తం ధర్మాత్మ హర్షవ్యాకులలోచన. ఇందాక జాగ్రత్తగా వినుంటే ఇందులో ఈ మహానుభావుడు చేసిన మార్పు చూసారా? ఇందాక చెప్పిన మొదటి వాక్యంలో దధ్యౌ ముహూర్తౌ ధర్మాత్మ బాష్పవ్యాకులలోచన. ఇప్పుడు అవే పదం దధ్యౌ ముహూర్తం ధర్మాత్మ హర్షవ్యాకులలోచన. ధర్మాత్మ మారలేదు చూడండి ఇక్కడ. అప్పుడు కన్నీరు పెట్టుకున్నప్పుడు ధర్మాత్ముడే, ఇప్పుడు ఆనంద బాష్పాలు వచ్చినప్పుడు ధర్మాత్ముడే. అప్పుడు అంటున్నాడు ఉవాచ త్రిదశ శ్రేష్టం రామో ధర్మభృతాం వరహ. మాటి మాటికి వాల్మీకి మాట చెప్తున్నాడు. ఇది తెలియక భార్యను శంకించేవాడు ధార్మికుడు ఎలా అవుతాడనే పాత్మునికి ఇక్కడ రామచంద్రమూర్తి చెప్తున్న సమాధానం చూడండి. రామచంద్రమూర్తి అంటున్నాడు, అవశ్యం చాపి లోకేషు సీతా పావనమర్హతి. ముల్లోకాలలో సీతమ్మని మించిన పవిత్రులు లేరు అని నాకు తెలుసు. కానీ దీర్ఘకాలోషిత హీయం రావణాంతఃపురే శుభ బాలిశోపత కామాత్మ రామో దశరథాత్మజ. చాలా కాలం రావణాంతఃపురంలో ఉన్నటువంటి ఈమెని ఏలుకున్నాడే రాముడు కామాత్ముడు, మోహితుడు అని అంటారు లోకము. ఇది వక్ష్యతి మాం లోకో జానకీం అవిశోధ్యహి. జానకి యొక్క శుద్ధత్వము ప్రజలకు రుజువు చేయబడకుండా తీసుకువెళితే నాకు ఈ అపవాదం వస్తుంది. ఇప్పుడు అగ్నిహోత్రుడి వల్ల, దేవతల వల్ల అందరికీ స్పష్టమైంది సీతమ్మ యొక్క పవిత్రత, పాతివ్రత్య వైభవం. సీతమ్మ అనన్య హృదయా భక్తాం మచ్చిత్త పరివర్తినీం అహమప్యవగచ్ఛామి మైథిలీం జనకాత్మజాం. ఈవిడ అనన్య హృదయ, నేను తప్ప అన్యుని ఊహలో కూడా తాకనటువంటి తల్లి, భక్తురాలు, నా చిత్తాన్ని అనుసరిస్తూ ప్రవర్తిస్తూ ఉంటుంది. విశ్వప్రియే విష్ణు మనోనుకూలే. అటువంటి తల్లి అహమపి అవగచ్ఛామి, నాకు దేవతలకే కాదు నాకు తెలుసు. ఇమామపి విశాలాక్షిం రక్షితాం స్వేన తేజస. అంతేకాదు రావణుడు ఈమె దరిదాపుల్లోకి వెళ్ళలేడని కూడా నాకు తెలుసు. ఎందుకంటే తనదైన తేజస్సు, తనదైన తపశ్శక్తి కలిగినటువంటి తల్లి ఈవిడ. తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం, అటువంటి జగదంబ. మరి ఇంత పని ఎందుకు చేశానంటే ప్రత్యయార్థం తు లోకానాం త్రయాణాం సత్య సంశ్రయం ఉపేక్ష చాపి వైదేహీం ప్రవిశంతీం హుతాసనం. అగ్నిలో ప్రవేశిస్తున్నా ఉపేక్షించడానికి కారణమే ఏమిటి అంటే అగ్ని ఈమెను తీసుకువచ్చి నాకు అప్పగిస్తాడని తెలుసు. ప్రజలకి విశ్వాసం ఏర్పడ్డానికి, ముల్లోకాలకి సత్యం తెలియడానికి నేను ఈ పని చేశాను. అనన్యాహి మయా సీత భాస్కరేణ ప్రభాయథ. సీత నా నుంచి వేరు కాదు, సూర్యునికి వెలుగు ఎలాగో నాకు సీత ఎలాగా. నవిఘాతుం మయా శక్ష కీర్తిరాత్మవతాయత. ఉత్తమ పురుషుడు సత్కీర్తిని ఎలా వదులుకోలేడో నేను సీతమ్మని అలా వదులుకోలేను అన్నాడు. ఎంత అద్భుతమైన మాట చూడండి. ఉత్తమ పురుషుడు అపకీర్తికి మాత్రమే భయపడతాడు, ఎందుకంటే అపకీర్తి నరకహేతువు, సత్కీర్తే సద్గతికి హేతువు. అందుకే అపకీర్తి అంటే చేసిన చెడుకి అపకీర్తి రావడం వేరు, పాపం ఏ పాపం లేని దానికి అపకీర్తి రాకూడదు. అందుకు ఆత్మవంతుడు కీర్తిని ఎలా వదులుకోలేడో నేను సీతమ్మను అలా వదులుకోను వదులుకోలేను అంటే అర్థం ఏంటి? సీతమ్మే కీర్తి స్వరూపిణి, లక్ష్మీ స్వరూపిణి అని చెప్పడం జరుగుతుంది. వెంటనే దేవతలందరూ కుసుమవృష్టి కురిపించారు.